Priya, welcome to VN, Voice of Nation. పట్టణజీరు నియోజకవర్గం పరిధిలోని చిట్కుల్ గ్రామంలో ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కు న్యూ ల్యాండ్ పారిశ్రామిక యాజమాన్యం సహాయం చేశారు జనరల్ మేనేజర్ రవి మాట్లాడుతూ చిట్కల్ గ్రామంలో ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్యం మందిర్ డాక్టర్స్ పూజిత రాఘవేందర్ రెడ్డి మమ్మల్ని సంప్రదించగా మా కంపెనీ యాజమాన్యం సిఎస్ఆర్ ఫండ్స్ కింద సుమారు ఐదు లక్షల రూపాయలతో మా పారిశ్రామిక యాజమాన్యంతో కలిసి రోగులు కూర్చోవడానికి ఎస్ఎస్ కుర్చీలు రోగులను కూర్చోబెట్టి తీసుకువెళ్లడానికి వీల్ చైర్స్ వాటర్ త్రాగడానికి రిఫ్రిజిరేటర్స్ బీరు డాక్టర్స్ చేతుల మీదగా పల్లెస్ ఖా ఆస్పత్రిలో ఇవ్వడం జరిగిందని ప్రజల ఆరోగ్యం మరియు వైద్య దృష్టిని పెట్టుకుని సేవ చేయడానికి మన ల్యాండ్ పారిశ్రామిక యాజమాన్యం మీకు ఎప్పుడూ తోడుంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో న్యూ ల్యాండ్ యూనిట్ రెండవ సురేందర్ జనరల్ మేనేజర్ చూట్లూరి రవి ఆర్ రఘునాథ్ డాక్టర్స్ పూజిత రాఘవేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు

నా పేరు రవి నేను జనరల్ మేనేజర్ హెచ్ఆర్గా వర్క్ చేస్తున్నాను న్యూల్యాండ్ ల్యాబరేటరీస్ లిమిటెడ్ కొంతపల్లి పాచిమైలారం అండ్ గడ్డ మా ప్లాంట్స్ ఏపీఐ ప్లాంట్స్ ఉండడం జరిగింది మేము ప్రతి సంవత్సరం కూడా ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్ఆర్ కింద యాక్టివిటీస్ చేసుకుంటూ వస్తున్నాము అట్లాగే విలేజెస్లో ముఖ్యంగా కొంతపల్లి మన పాజ్ అండ్ ఇస్నాపూరు స్కూలుల్లో గట్ట వాలంటీర్స్కి అమౌంట్ పే చేయటం అట్లాగే యూనిఫామ్ ఇవ్వటం చిల్డ్రన్స్కి అంబులెన్స్ ప్రొవైడ్ చేశాము అట్లాగే స్త్రీల కోసం షీ షెడ్ అని చెప్పేసి కొంతపల్లి నుంచి గడ్డమేసం వరకు పెట్టడం జరిగింది వాటర్ ట్యాంక్స్ ఒక నాలుగు కన్స్ట్రక్షన్ చేసి విలేజెస్కి స్పాన్సర్ చేయడం జరిగింది దీంట్లో భాగంగానే ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అట్లాగే ఇటువంటి మెడికల్ సెంటర్స్లో చాలామంది పేషెంట్స్ విలేజెస్ నుంచి వస్తారు అన్న ఉద్దేశంతో బేసిక్ ఎక్విప్మెంట్ అంటే వాళ్ళు కూర్చోవడానికి చైర్సు వ్యాక్సినేషన్ స్టోర్ చేసుకోవడానికి రిఫ్రిజిరేటర్సు అదేవిధంగా వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కోసం అని చెప్పి ఆక్వా వాటర్ ప్యూరిఫైయర్ టేబుల్స్ బేసిక్ ఎక్విప్మెంట్ స్టాఫ్ కోసం అండ్ బేషిట్ల కోసం సంకూరిస్తున్నాము సో దీని నిమిత్తం మేము ఇంచుమించుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్ పెట్టుకున్నాము ఈ సంవత్సరం దీంట్లో భాగంగా ఆల్రెడీ ఏరియా హాస్పిటల్ నర్సాపూర్కి ఇచ్చాము అట్లాగే గుమ్మడిదల పిహెచ్సికి ఇచ్చాము జన్నారం పిహెచ్సికి ఇచ్చాము ఇప్పుడు చిట్కోలు ఈ సెంటర్ కూడా మేము తీసుకొచ్చి ఈరోజు డాక్టర్ గారి సమక్షంలో స్పాన్సర్ చేయడం జరుగుతుంది ఈ ఎక్విప్మెంట్ ఈ పరికరాలన్నీ కూడా పేషెంట్లుగా బాగా ఉపయోగపడతాయని అందరూ కూడా ఉపయోగించుకొని మా న్యూ ల్యాండ్ మేనేజ్మెంట్ వారికి సహకరిస్తే భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయగలుగుతామని చెప్పేసి మన స్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా థ్యాంక్ యూ డాక్టర్ రాఘవేంద్ర రెడ్డి మెడికల్ ఆఫీసర్ ఫ్రమ్ ఆర్హేచ్ పట్టాన్ సెట్ ఇది మన సెంటర్ చిట్ కురికి న్యూల్యాండ్ కంపెనీ నుంచి చాలా మంచి డొనేషన్స్ వచ్చాయి ఇట్ ఈస్ అన్ ఎగ్జా ఎక్సలెంట్ ఎగ్జాంపుల్ ఆఫ్ పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ సో మనకు పేషెంట్స్కి అనుకూలంగా డ్రింకింగ్ వాటర్ కోసం కూర్చోవడానికి చైర్స్ తర్వాత వ్యాక్సిన్స్ కొద్దిసేపు కోసం స్టోరేజ్ కోసం ఫ్రిడ్జ్ వరకు రికార్డ్ స్టోరేజ్ కోసము అల్మారా వరకు వీళ్ళు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు ఫీచర్లు కూడా ఇంకా మాకు ఇంకా సహకరించాలని కోరుతున్నాను అండి లైక్ ఇక్కడ న్యూలాండ్ ఆర్గనైజేషన్ నేను సైకిట్గా పాశ్వధారం యూనిట్ అనేది పనిచేస్తున్నాను రవి గారు మా హెచ్ఆర్ హెడ్ చెప్పినట్టు మాకు మూడు యూనిట్స్ ఉన్నాయి మూడు యూనిట్స్లో లో మేధారం అన్నది ఒక యూనిట్ ఈ మూడు యూనిట్లు కాకుండా మాకు ఆర్ఎండి సెంటర్ కూడా ఉంది ఈ నాలుగు యూనిట్లు సంబంధించి మేము ప్రతి ఏ లొకేషన్ అనేది మా యూనిట్ ఉందో ఆ లొకేషన్లో మేము సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేసుకుంటా పోతున్నాము ఇది మాది ఫస్ట్ సిఎస్ఆర్ యాక్టివిటీ కాదు మేము ఇంతకుముందు హెల్త్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేసినాము లైక్ పాశ్మేల్లారం గ్రామ విలేజ్లో హిటేజ్లో రెండుసార్లు హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసినాము రీసెంట్గా ఒక మా మోడల్ స్కూల్కు మేము కొంచెం ఫెసిలిటీ డొనేట్ చేయడం కూడా జరిగింది సో ఇట్లాంటి సిఎస్ఆర్ యాక్టివిటీస్ ఈస్ అవర్ ఆన్గోయింగ్ ప్రొసీజర్ ఆన్గోయింగ్ ప్రాసెస్ ఈజ్ పార్ట్ ఆఫ్ అవర్ బిజినెస్ ప్రాసెస్ సో మేము ఇది కంటిన్యూ చేస్తూ ఉంటాము సో డాక్టర్ గారు మాకు అవకాశం ఇచ్చారు ఈ హెల్త్ రూరల్ హెల్త్ సెంటర్ అవకాశం ఇచ్చినందుకు మేము ఏవైతే డొనేట్ చేయదో డొనేట్ చేస్తాము సో దట్ మీరు అన్నట్టు డాక్టర్ గారు అన్నట్టు ఇది నలుగురికి ఉపయోగపడేటట్టు నలుగురు ఉపయోగపడుతున్నాయి కాబట్టి మేము ఇది సెలెక్ట్ చేసుకొని ఇవ్వడం జరిగింది లైక్ వాటర్ వాటర్ ఫెసిలిటీస్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫర్ ఎనీ ఇండివిజువల్ సో వాటర్ ఫెసిలిటీ గురించి ఒక వాటర్ కూలర్ ఇచ్చాము వీళ్ళు ఫైల్స్ డ్యామేజ్ కాకుండా రికార్డ్స్ స్టోర్ చేసుకోవడానికి గీరువాల్ ఇచ్చాము సో ఏదన్నా డిజేబుల్డ్ పేషెంట్ వస్తే మేము ఒక వీల్ చైర్ ఇచ్చాము సో ఇట్లాంటి పరికరాలు మేము హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది సో దట్ మా సంస్థ వల్ల నలుగురికి ఉపయోగపడాలి మేము ఈ విలేజ్లో మేము మేము బిజినెస్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ విలేజ్ మేము ఏదో చేయదలుచుకున్నాము సో వి వీ విల్ కంటిన్యూ డూయింగ్ దిస్ సో మా తరఫు నుండి సార్చ్ మాకు ఎంత వీలైతే అంత వీ విల్ ప్లాన్ ఆల్ ద యాక్టివిటీస్ ఈఎస్ఆర్ యాక్టివిటీస్ చేస్తూ పోతాము మేము విలేజ్కి ఉపయోగపడే పనులన్నీ చేసుకుంటే వెళ్ళిపోతాం థ్యాంక్ యూ